హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోలో మనం 6వ తరగతిలోని 12వ పాఠమైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం అనే పాఠం గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మ్యూచువల్గా ఈ సోషల్ గురించి చదువుకోవడానికి అయితే మనం ఈ ప్లాట్ఫామ్ని అయితే క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది 6వ తరగతిలోని 12వ పాఠమైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం. ప్రజాస్వామ్య ప్రభుత్వం అన్నమాట ఇది. సో ఒక్క నిమిషం, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇక్కడ చూసినట్లయితే వార్తాపత్రికల్లో వచ్చిన కింది పతాక శీర్షికలను చూడండి. ప్రభుత్వం చేస్తున్న వివిధ కార్యకలాపాలను మీరు గమనించగలరు. వీటిలో అధిక భాగం దేశంలో ప్రభుత్వ నిర్వహణ తీరుకు సంబంధించినవి. సో ఇక్కడ చూసినట్లయితే అవ్యవస్థీకృత రంగంలోని పనివారి హక్కులకు ప్రభుత్వ రక్షణ, వరదలను అరికట్టడానికి విస్తృతమైన ప్రణాళిక ప్రభుత్వం, ఉల్లిగడ్డలకు ధర నిర్ణయించిన ప్రభుత్వం, మార్కెట్లో ఉల్లిగడ్డల కొరత లేదు, సుప్రీంకోర్టులో మరో 5 న్యాయమూర్తులు ప్రభుత్వం. సో ఇక్కడ బొగ్గు, విద్యుత్ రంగాలను పునర్వ్యవస్థీకరిస్తున్న ప్రభుత్వం, 15,000 గ్రామాలు కరువు ప్రాంతాలుగా గుర్తింపు అని ఇక్కడ మనం కొన్ని హెడ్లైన్స్ మనం చూడడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వం ఏం చేస్తుంది? సో ఈ రోజుల్లో నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి ప్రతి దేశానికి ఒక ప్రభుత్వం అవసరం. రోడ్డు వేయడానికి, పాఠశాల భవనాలు నిర్మించడానికి, బాగా పెరిగిన ఉల్లి ధరలు తగ్గించడానికి, సరిపడా విద్యుత్ సరఫరా చేయడానికి నిర్ణయాలు తీసుకుంటుంది. అంతేకాకుండా ప్రభుత్వం ఎన్నో సామాజిక అంశాలపైన నిర్ణయాలు తీసుకుంటుంది. సో ఉదాహరణకు చూసినట్లయితే ప్రభుత్వం వివిధ కార్యకలాపాల ద్వారా పేదలకు అండగా ఉంటుంది. అలాగే తపాలా సర్వీసులు నిర్వహించడం, రైల్వే వ్యవస్థ నిర్వహణ వంటి పనులను కూడా ప్రభుత్వం చూస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే అంతేకాకుండా దేశ సరిహద్దులను కాపాడుతూ ఇతర దేశాలతో సత్సంబంధాలు ఏర్పరచుకొని ఉండడానికి ప్రయత్నిస్తుంది. దేశ ప్రజలందరికీ సరైన ఆహారం అందేటట్లు చూడడమే గాక వారి ఆరోగ్యం పట్ల బాధ్యత వహిస్తుంది. ఎప్పుడైనా ప్రకృతి విపత్తులు, ఉదాహరణకి తుఫాను, భూకంపాలు వచ్చినప్పుడు ముఖ్యంగా ప్రభుత్వం ప్రజలకు అవసరమైన సహాయం అందిస్తుంది. ప్రజల వివాదాలను న్యాయస్థానాలు పరిష్కరిస్తాయి. ఈ న్యాయస్థానాలు ప్రభుత్వంలో భాగమే. సో ఇక్కడ చూసినట్లయితే న్యాయస్థానాలు ప్రభుత్వంలో భాగమే అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ప్రభుత్వం ఎలా నిర్వహిస్తుంది, ఈ పనులన్నీ ఎందుకు చేస్తుంది అని మీరు అనుకుంటున్నారు? సో ఇక్కడ చూసినట్లయితే ఎందుకంటే సమాజంలో కలిసి నివసిస్తున్నప్పుడు అందరి కోసం నిర్ణయాలు తీసుకోవడానికి ఒక వ్యవస్థ ఎంతైనా అవసరం. ఆ వ్యవస్థ కొన్ని నియమాల ద్వారా, నిబంధనల ద్వారా సమాజం సక్రమంగా అభివృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. ఆ వ్యవస్థే ప్రభుత్వం అని ఇక్కడ మనం చెప్పవచ్చు. ప్రభుత్వం అంటే ఏంటో మనకు క్లారిటీ రావడం జరిగింది. ఇందుకు గాను అందరికీ వర్తించే విధంగా కొన్ని నిబంధనలు రూపొందించుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు వనరుల నియంత్రణ ద్వారా, సరిహద్దులను పరీక్షించటం ద్వారా ప్రజలకు భద్రతా భావాన్ని కల్పించడానికి ప్రజల తరపున నాయకత్వం వహించి ప్రభుత్వం ఈ పనులను చేస్తుంది. సో ప్రభుత్వం ఈ పనులను చేస్తుంది. తన పరిధిలో జీవిస్తున్న ప్రజల కోసం నిర్ణయాలు చేసి అమలు చేస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే వివిధ రకాల ప్రభుత్వాలు. మనం 9వ పాఠంలో గిరిజన సమాజం ఏ విధంగా పనిచేస్తుందో చదివాం. అక్కడ పురుషులు ఒక చోట సమావేశమైన తర్వాత ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారో, గిరిజనులలో పెద్ద ఏ విధంగా ఆ నిర్ణయాలను అమలు చేస్తాడో, ఆ విధంగా చేయటంలో కొందరు ఆయనకు ఏ విధంగా సహాయపడతారో తెలుసుకున్నాం. ఇక్కడ చూసినట్లయితే సమాజం చిన్నగా, సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ తపాలా కార్యాలయం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సర్వోన్నత న్యాయస్థానం ఏంటిది, సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వంలో భాగంగా నడిచే కొన్ని సంస్థలకు ఇవి ఉదాహరణలు. ఉన్నప్పుడు ఇక్కడ చూసినట్లు ఉన్నప్పుడు అటువంటి వ్యవస్థ సరిగా పనిచేస్తుంది. కానీ అప్పటి సమాజంలో ఇలా సాధ్యమా? జనాభా వేలల్లో లేదా లక్షల్లో ఉన్నప్పుడు అందరూ ఒక చోట సమావేశమై నిర్ణయాలు తీసుకోవడం సాధ్యమా? కాదు కదా. సో అక్కడ మనకి ఆ సమూహాలతోనే ఇక్కడ పార్లమెంట్ని ఇక్కడ చూస్తున్నటువంటి కంపేర్ చేస్తున్నాడు అనమాట. అంటే ఈ ప్రభుత్వం అందరూ కూర్చొని ఏదైనా పంచాయతీ చేయాలన్నా ఇట్లా చేయాలన్నా సాధ్యమా? సాధ్యం కాదు కదా అని మనకి అక్కడ గిరిజన తెగలతోనే అక్కడ ఉన్నటువంటి సమస్యలను ఎలా పరిష్కరించుకున్నారో వాటితోని ఇక్కడ కంపేర్ చేయడం చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూసినట్టు వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు? గిరిజన సమాజంలాగా ప్రజలంతా ఒకే సమూహానికి ఒకే సంస్కృతి అంటే మతము, కులము, భాషకి చెందినవారైతే అందరికీ ఆమోదయోగ్యమైన ప్రవర్తన నియమాలు తయారు చేయడానికి సాధ్యమవుతుంది. కానీ ఇప్పుడు సమాజంలో విభిన్న సంస్కృతుల ప్రజలకు ఇది పనిచేయదు. గిరిజన సమాజాల్లో ప్రజల ఆకాంక్షలు, జీవన విధానం ఒకేలా ఉంటాయి. వారిలో ధనవంతులు, బీదవారులు అనే భేదం ఉండదు. కానీ రైతులు, వ్యాపారులు, సో ఇక్కడ చూసినట్లయితే వడ్డీ వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు, భూమి లేని కూలీలు మొదలైన వారు నివసిస్తున్న బహుముఖ సమాజంలో అందరూ ఆమోదించే విధంగా ఒక సామాన్య పరిష్కారం కానీ ప్రవర్తన నియమావళి కానీ రూపొందించడం సాధ్యం కాదు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి శాలివాహన చక్రవర్తి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనం ఇంతకు ముందు చరిత్రలో చక్రవర్తులు, రాజులు, రాణులు వారు అనుకున్నదే చట్టం. సో ఇంతకుముందు చరిత్రలో ఏంటంటే చక్రవర్తులు, రాజులు, అదేవిధంగా రాణులు వాళ్ళు ఏదనుకుంటే అదే చట్టం. వారు చెప్పిందే ఇక్కడ న్యాయం కావటం మనం చూసాం. ప్రజలపై పన్ను విధించడంలో వారు చెప్పిందే తుది నిర్ణయం. ఎవరైనా రాజులు నిర్ణయానికి వ్యతిరేకంగా పోయినా, ధిక్కరించినా వాళ్ళు రాజుకు కఠిన శిక్ష వాళ్లకు రాజులు కఠిన శిక్షలు విధించేవారు. సో ఎక్కువ మంది రాజులు రాజ్య పరిపాలన కంటే రాజ్యాన్ని విస్తరించడం పైన ఎక్కువ సమయాన్ని వెచ్చించేవారు. సో ఇక్కడ చూసినట్లయితే ఎక్కువ మంది రాజులు, ఇలాంటి బిట్స్ ఏమైనా వస్తే మీరు నోట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. సో విస్తరించడం పైనే ఎక్కువ సమయం వెచ్చించేవారు. ఇటువంటి ప్రభుత్వాన్ని రాచరికం అంటారు. రాచరికం అంటే ఏందో మీరు చూడవచ్చు. రాజు లేక రాణి కొన్ని సమయాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరులను సంప్రదించేవారు. కానీ తుది నిర్ణయం మాత్రం ఎవరిది? రాజు లేదా రాణిదే తుది నిర్ణయం అయితే ఉంటుందన్నమాట.
సో ఇక్కడ చూసినట్లయితే రాజు లేదా రాణిదే. ఇక్కడ రాజులు తాము తీసుకున్న నిర్ణయాలకు వివరణ ఇవ్వాల్సిన అవసరము లేదు. సో ఇక్కడ ఏదైతే ఈ డబ్బాలో ఉన్నటువంటి మ్యాటర్ ఏదైతుందో చదవండి, దానికి సొల్యూషన్స్ చేసే ప్రయత్నం చేయండి. ఏదైనా అర్థం కాకపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు కూడా పాఠంలో ఇన్వాల్వ్ అవుతేనే, దీనికి సంబంధించిన సమాచారాన్ని గ్యాదరింగ్ చేస్తేనే మీకు కూడా దీని గురించి క్లుప్తత అనేది రావడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఏదైనా అర్థం కాకపోతే మాత్రం మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు విభిన్న ప్రజల విభిన్న అభిప్రాయాలను ఇముడ్చుకుంటూ సమాజంలో అన్యాయం, అణిచివేతకు పాల్పడే శక్తులను నియంత్రించగలిగే ప్రభుత్వమే ప్రజాస్వామ్య ప్రభుత్వం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు రాచరికానికి వ్యతిరేకంగా జరిగిన ఫలితంగా ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పనిచేసే ప్రజాస్వామ్య ప్రభుత్వ వ్యవస్థ ఏర్పడింది. సో భారతదేశం ప్రజాస్వామ్య దేశం. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. విభిన్న మతాలు, భావాలు, విభిన్న సంస్కృతులు, ఆకాంక్షలు గల సమాజంలో ప్రజలందరి అవసరానికి అనుగుణంగా ప్రభుత్వం పనిచేయవలసి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే భారతదేశంలో కోట్లాది ప్రజలు నివసిస్తూ ఉన్నారు. పౌరులందరూ నిర్ణయాలు తీసుకోవడంలో పాలు పంచుకుంటే అసంఖ్యాకమైన అభిప్రాయాలు వెలువడతాయి. ఇది నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యానికి కారణమవుతుంది. అంతేకాకుండా అందరూ పౌరులు ప్రభుత్వ కార్యక్రమాల మీద సమయం, డబ్బు, శక్తి వెచ్చించే అవకాశాలు తక్కువ. ఇటువంటి పరిస్థితులలో సమస్యల పరిష్కారం ఎలా జరుగుతుంది? సో ఇక్కడ మనకి అబ్రహం లింకన్ గారు ఒకటి కొటేషన్ చెప్పడం జరిగింది. ప్రజాస్వామ్యానికి అమెరికాకు చెందిన అబ్రహం లింకన్ ఇచ్చిన నిర్వచనం చూసినట్లయితే ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కోసం నడిచే ప్రభుత్వం. ఈ నిర్వచనాన్ని గురించి ఆలోచించండి, మీరు దానితో ఏకీభవిస్తారా, ఎందుకు చర్చించండి అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది చెప్పింది ఎవరంటే అబ్రహం లింకన్. సో ఇక్కడ చూసినట్లయితే ఇందుకు గాను మనకు రెండు వర్గాలు ఉన్నాయంట. ఒకటి ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం, రెండవది మెజారిటీ పరిపాలన. ఈ రెండింటి భావాన్ని మొదట తెలుసుకుందాం.
సో ఇక్కడ చూసినట్లయితే ఈ రోజుల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాలన్నీ ప్రాతినిధ్య ప్రభుత్వాలే. సో ఇక్కడ ఏమైనా ఇంపార్టెంట్ బిట్స్ వస్తే మాత్రం నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ విధానంలో ప్రజలు తమ ప్రతినిధులను ఎన్నికల ప్రక్రియ ద్వారా ఎన్నుకుంటారు. ఉదాహరణకు ఒక గ్రామంలో 2000 నుంచి 5000 వరకు జనాభా ఉంటే ఆ గ్రామాన్ని వార్డులుగా విభజిస్తారు. సో ఎప్పటి నుంచి 2000 నుంచి 5000 మధ్యలో ఉంటే వార్డులుగా విభజించడం జరుగుతుంది. ఒక్కొక్క వార్డుకి ఎంతమంది అంట 100 నుంచి 200 ఓట్లు ఉంటాయి. అంటే ఒక వార్డుకు వచ్చి 100 ఓట్లు లేదా 200 ఓట్లు ఉంటాయి. ప్రతి వార్డు నుంచి ఒక ప్రతినిధి అంటే వార్డు సభ్యుడు ఎన్నుకుంటారు. ఈ ఎన్నికలలో గ్రామంలోని వయోజనులు అంటే 18 సంవత్సరాలు నిండి ఓటరుగా నమోదైన ప్రతి వ్యక్తి పేద, ధనిక, స్త్రీ, లింగ, మత, భాష, నిరక్షరాస్యులు, విద్యాధికులు అనే భేదాలు లేకుండా ఓటు వేస్తారు. సో ఇక్కడ 18 సంవత్సరాలు ఉన్న వారందరూ కూడా ఓటు వేయడానికి అర్హులే, వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే అందరికంటే ఎక్కువ ఓట్లు వచ్చిన వారిని ప్రతినిధులుగా పిలుస్తారు. ఎన్నికైన ప్రతినిధులు సమావేశాల ద్వారా ప్రజల పక్షాన నిర్ణయాలు తీసుకుంటారు. సో ఈ విధంగా ఓటింగ్ సెక్షన్ అనేది మనకి జరగడం జరుగుతుందన్నమాట. అక్కడ క్యూ పద్ధతిలో పాటిస్తూ మనకి ఒక్కొక్కరిగా లోపలికి వచ్చి ఇక్కడ సిరా ఇంకు అనేది మనం చేతి మీద వేయడం జరుగుతుంది. సో తర్వాత నోట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఓటేసి మనం మళ్ళీ బ్యాలెట్ పేపర్ అందులో వేసి వెళ్ళాల్సి ఉంటుంది. గ్రామ ప్రాంతంలో ఓటింగ్ ప్రక్రియ రెండవ ఓటు వేయకుండా ఉండటానికి చేతి వేలిపై చెరిగిపోని సిరా గుర్తు వేయడం జరుగుతుందని ఇక్కడ మనం చూడవచ్చు. సో మనం ఇంకా చూసినట్లయితే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యానికి సంబంధించిన లోగో. సో ఎన్నికల ముందు ప్రజలు ఆలోచించి చర్చించి ఏ ఏ అంశాల ఆధారంగా ప్రభుత్వం నడుచుకోవాలో నిర్ణయించుకొని ఓటేయాలి. సో ఎన్నికల ముందు వివిధ అభ్యర్థులు లేదా పార్టీలు తాము ఎన్నికైతే చేపట్టబోయే కార్యక్రమాల జాబితాను మేనిఫెస్టో అంటారు దాన్ని. ఇలాంటి ఏమైనా వర్డ్స్ వస్తే మీరు నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓటర్ల ముందు ఉంచుతారు. సో ఎవరిని తమ ప్రతినిధిగా ఎన్నుకోవాలో నిర్ణయించుకోవడానికి ఓటర్లకు ఇది ఉపయోగపడుతుంది. ఎన్నికైన ప్రతినిధులు తాము చేసిన వాగ్దానాలు, హామీలకు కట్టుబడి ఉండి ప్రజల మనోభావాలను, సమస్యలను ఎప్పటికప్పుడు గమనించవలసి ఉంటుంది. సో ఈ ప్రతినిధులు ఈ నిర్ణీత కాలానికి సాధారణంగా 5 సంవత్సరాలు అయితే మనకి ప్రతినిధులుగా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. భారతదేశంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. భారతదేశంలో ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి? 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగడం జరుగుతుందన్నమాట. ప్రజలు తమ ప్రతినిధులను ఎన్నుకుంటారు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో సాధారణ మెజారిటీ అంటే సింపుల్ మెజారిటీ ద్వారా కూడా ప్రతినిధులు ఎన్నికవుతారు. ఒక్కోసారి ఒక్క ఓటు ఎక్కువ రావడం వల్ల కూడా ఎన్నిక జరగవచ్చు. అటువంటప్పుడు వేరే అభ్యర్థికి ఓటు వేసిన వారు కూడా ఈ నిర్ణయాన్ని ఒప్పుకోవాల్సిందే. ఆ విధంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు కూడా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మెజారిటీ విధానాన్ని అమలు చేస్తారు. సో ఇక్కడ చూసినట్లయితే ఉదాహరణకు ఒక గ్రామ పంచాయతీలో 20 మంది వార్డు సభ్యులు ఉంటే 11 మంది ఒక ప్రతిపాదనను సమర్థిస్తే అది ఆమోదం పొందుతుంది. మిగతా 9 మంది అభిప్రాయాలకు విలువ ఉండదు. అలా ఆధునిక ప్రజాస్వామ్య ప్రభుత్వాలు మెజారిటీ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తాయి. సో ఇక్కడ చూసినట్లయితే అధిక ధరలను వ్యతిరేకిస్తూ ప్రదర్శన చేయడం జరుగుతుంది. సో మరి మెజారిటీ నిర్ణయానికి కట్టుబడి ఉండడం వల్ల మైనారిటీ నిర్ణయాలు అణగదొక్కినట్లవుతుందా? ఇది సమంజసమేనా అని ఇక్కడ అడగడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే పైన పేర్కొన్నది నిజమని భావిస్తున్నారా? కొన్ని ఉదాహరణల ద్వారా చర్చించండి. మీ తరగతిలో బాల పరిషత్తు ఏర్పాటు చేయండి. తరగతిలో ఎలా ఉండాలి, ఎన్ని నియమాలు ఏర్పాటు చేసుకోండి. తర్వాత బాల పరిషత్తుకు ఎన్నికలు నిర్వహించండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రతి విద్యార్థి పాల్గొనేటట్లు చూడండి. ప్రతి విద్యార్థి సొంతంగా తరగతి నివేదిక తయారు చేసేటట్లు చూడండి. సో ఇదంతా ఒక టాస్క్ లాగుంది, అది చూడండి ఒకసారి. సో నెక్స్ట్ చూసినట్లయితే ఎన్నికైన ప్రజాప్రతినిధుల మీద నియంత్రణ. సో ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఎవరి మీద పెత్తనం చెలాయించకుండా ఉండడానికి మనం ఏం చేయాలి? ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రజాప్రతినిధుల మీద నియంత్రణ చేయడానికి దేశ రాజ్యాంగంలో కొన్ని నిబంధనలను పొందుపరిచారు. వారు ఆ నిబంధనలకు వ్యతిరేకంగా పోయినప్పుడు న్యాయస్థానాలు రాజ్యాంగ ప్రకారం వారిని అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. అలాగే ప్రజలు ఎవరైనా ఎప్పుడైనా ప్రజాప్రతినిధుల పనులను విమర్శించవచ్చు. ఈ ప్రక్రియ సమావేశాల ద్వారా కానీ టెలివిజన్ ద్వారా కానీ వార్తాపత్రికల ద్వారా కానీ తెలియజేయవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రజాస్వామ్యం, సమానత్వం, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో పురుషులు, స్త్రీలు, అక్షరాస్యులు, నిరక్షరాస్యులు, యువకులు, వృద్ధులు, ధనవంతులు, పేదవారు, అధికారులు ప్రతి ఒక్కరూ కొంచెం సమయం వెచ్చించి ప్రజా అవసరాలను అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం చేస్తున్న ప్రతి పని పట్ల వాళ్ళకు అవగాహన ఉండాలి. సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సహకరించాలి. ఓటు వేసేటప్పుడు నిర్భయంగా ప్రలోభాలకు లోను కాకుండా ఓటు వేయాలి. దురదృష్టవశాత్తు అన్ని సమయాలలో ఇలా జరగడం లేదు. ప్రజలకు ప్రజాస్వామ్య విలువల పట్ల అవగాహన లేకపోవడానికి నిరక్షరాస్యత కూడా ఒక కారణమే. అని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే వివిధ విభాగాలలో జరిగే విషయాలను తెలుసుకోవడానికి చాలామంది ప్రజలు సమాచార హక్కు చట్టాన్ని సక్రమంగా ఉపయోగించడం లేదు. ముఖ్యంగా స్త్రీలు, పేదవారు సరి అయిన అవగాహన లేక ప్రజాస్వామ్యం పట్ల, ప్రజల అవసరాల పట్ల సరిగా స్పందించడం లేదని చెప్పవచ్చు. వారు వారి వారి పనులలో ఎక్కువ సమయం వెచ్చించడం కూడా ఇందుకు ఒక కారణమని చెప్పవచ్చు. చాలా సందర్భాలలో వీళ్ళను ఎన్నికల సమయంలో చిన్న చిన్న ప్రలోభాలకు గురిచేసి ధనవంతులు ఎన్నికలలో గెలిచే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో కులం, మతం కూడా ఎన్నికల సమయంలో ప్రజల మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే అప్పుడు ప్రజలు తమ ఇష్టాలకు వ్యతిరేకంగా ఓటు వేసే అవకాశం ఎక్కువ. ఈ కారణాల వల్ల ప్రజలు ప్రజాస్వామ్య విలువలను పక్కన పెట్టి ఇతర కారణాల వల్ల అభ్యర్థులను ఎన్నుకుంటున్నారు అని ఇక్కడ మనకు ఇవ్వడం జరిగిందనమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి భారతదేశ రాజధాని న్యూఢిల్లీ అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఒక పాఠం జాతీయ స్థాయి పరిపాలన. ఇక్కడ చూసినట్లయితే భారతదేశం రాష్ట్రాలు అని ఇక్కడ మనకి అన్ని భారతదేశంలో అన్ని రాష్ట్రాలను మనకి ఇక్కడ పొందుపరచడం అయితే జరిగింది. తెలంగాణ వచ్చి ఇక్కడ ఉండడం జరిగింది. సో మీరు కూడా అన్ని రాష్ట్రాలని గుర్తించే ప్రయత్నం చేయండి పటం తీసుకొని.
ఇక్కడ చూసినట్లయితే పటం తెలంగాణ జిల్లాలు, ఇక్కడ తెలంగాణ పటము, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఒకసారి చూడండి, మీరు కూడా ఒక తెలంగాణ ఎంటీ పటాన్ని తీసుకొని ఎక్కడెక్కడ ఏ జిల్లా ఉందో గుర్తించే ప్రయత్నం చేయండి. సో ఏ సరిహద్దులలో ఉందో కూడా గుర్తించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే వివిధ స్థాయిలలో ప్రభుత్వం వివిధ స్థాయిలలో పనిచేస్తుంది. స్థానికంగాను, రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోను అదే పనిచేస్తుంది. స్థానికంగా అంటే మనం ఉన్న ప్రాంతంలో మన కోసం పనిచేసేది. రాష్ట్ర స్థాయిలో అంటే రాష్ట్రానికి మొత్తంగా పనిచేసే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అంటాం. సో ఉదాహరణకి తెలంగాణ, అస్సోం, అదేవిధంగా జాతీయ స్థాయిలలో ఉన్న ప్రభుత్వం దేశం మొత్తానికి బాధ్యత వహిస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ పుస్తకం తర్వాతి పాఠాలలో మీరు స్థానిక ప్రభుత్వాల విధులు మరియు మీరు పై తరగతుల్లోకి వెళ్ళేటప్పుడు అదేవిధంగా వెళ్ళేటప్పుడు రాష్ట్ర స్థాయి ప్రభుత్వం గురించి, జాతీయ స్థాయి ప్రభుత్వం గురించి తెలుసుకుంటారు. మీ తరగతిలో వాళ్ళను 3-4 జట్లుగా ఏర్పరచండి. కింది ఇచ్చిన వాటిలో ఏ విషయం మీదనైనా పాత్రాభినయం చేయించండి అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ పాఠంలో మనం కీలక పదాలు కనుక ఒకసారి గమనించినట్లయితే కీలక పదాలు ప్రజాస్వామ్యం, రాచరికం, రాజ్యాంగం, ఎన్నికలు, నిర్ణయం తీసుకోవడం, ప్రతినిధి అని ఇక్కడ మనం చూస్తున్నాం. సో ఈ విధంగా మీరు ఆ పాఠాన్ని అర్థం చేసుకోండి. ఈ కీలక పదాలు ఎక్కువ ఉన్నాయి మళ్ళీ ఒకసారి చూడండి. కీ పాయింట్స్ ఏమైతే ఉన్నాయో అవి నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆ బాక్స్ ఐటెంలో ఉన్నటువంటి ప్రతిదాన్ని చదవండి, అర్థం చేసుకోండి. తెలియని పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఇంకా తెలియకపోతే మన వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను రెస్పాన్స్ ఖచ్చితంగా అయితే నేను రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా వీటికి సంబంధించిన నేను బిట్స్ చేసినప్పుడు ప్రతిదీ కూడా కవర్ చేస్తూ తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.